గవర్నమెంట్కే తెలవకుండా ఇరిగేషన్ శాఖ ల్యాండ్ని లీజుకి ఇచ్చిండు ఒక ఇంజనీర్. Telangana లోని నారాయణపేట జిల్లా మరికల్ మండలంలో 2.5 ఎకరాల ఇరిగేషన్ శాఖ ల్యాండ్ ఉంది. దాంట్లో ఒక ప్రైవేట్ కంపెనీ ఏర్పాటు చేసుకోవడానికి కొద్దిమంది అక్కడ ఉన్న సర్కిల్ ఇన్స్పెక్టర్ని కన్సల్ట్ అయ్యారు. ఆయన ఇమీడియట్గా వెనక ముందు ఆలోచించకుండా ఆ ల్యాండ్ వాళ్ళకి లీజుకి ఇచ్చేసిండు. అంతేకాదు, దాదాపు 4 ఏళ్ల పాటు ఆ లీజ్ డబ్బులు కూడా Government Treasury లో జమ చేయలేదు. వాస్తవానికి ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్ని లీజ్ ఇవ్వాలంటే అది ఇంజనీర్ స్థాయిలో జరిగే వ్యవహారం కాదు. ఫస్ట్ భూపరిపాలనా శాఖ కమిషనర్ CCLA అనుమతి తీసుకోవాలి. ఆ తర్వాత అది ఏ డిపార్ట్మెంట్లో ఉందో ఆ డిపార్ట్మెంట్ అనుమతి తీసుకోవాలి. ఆ తర్వాత క్యాబినెట్ మీటింగ్ జరగాలి, ఆమోదం పడాలి, జీవో రిలీజ్ చేయాలి. ఇంత తతంగం ఉంది. ఇదేది లేకుండా ఒక సర్కిల్ స్థాయి ఇంజనీరు లీజుకి ఇచ్చేసిండు. అంతేకాదు, ఇప్పుడు ఆ ల్యాండ్లో కట్టిన ఫ్యాక్టరీకి Coil Sagar పంప్ హౌస్ నుంచి కొన్ని నీళ్లు కావాల్సి వచ్చినాయి. ఆ నీళ్ల కోసం అప్లై చేసుకుంటే ఆ ఫైలు నీటిపారుదల శాఖ ఉన్నతాధికారుల దగ్గరికి రావడంతో ఈ విషయం అంతా బయటపడింది. నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు ఈ విషయం అంతా దాపెట్టేసేసి జస్ట్ ఆ 4 ఏళ్ల నుంచి వచ్చిన లీజుని ఆ ఇంజనీర్ల ఖాతా నుంచి ట్రెజరీకి బదిలీ చేసుకొని ఈ విషయాన్ని క్లోజ్ చేసిర్రు. కనీసం ఆ ఇంజనీర్ల మీద ఎట్లాంటి చర్యలు తీసుకోవడానికి సిఫారసు కూడా చేయలేదు. ఇట్లనే వదిలేస్తే వీళ్ళు ఇరిగేషన్ శాఖ ల్యాండ్స్ కాదు, ఫ్యూచర్లో ప్రాజెక్టులు కూడా అమ్మేస్తారు.